హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. మీరంతా బాగుండాలి, అందులో మేము ఉండాలి. చాలా రోజుల తర్వాత మరలా సీడ్స్ పంపకానికి శ్రీకారం చుట్టామండి. అయితే మీకు చెప్పాను కదా, ఈ మధ్య అంతా క్యాంపు వచ్చిన తర్వాత ఆ బిజీ బిజీ షెడ్యూల్స్, రోజు కూడా ఏదో ఒక ప్రోగ్రాము ఇలా అవటం వల్ల ఒక ఫైవ్ సిక్స్ డేస్ గ్యాప్ అయిపోయింది. యాక్చువల్గా నిన్న వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ నిన్న కలెక్టర్ గారి ప్రోగ్రాం, అందువల్ల దాని దానిలో ఇన్వాల్వ్ అయిపోయాం కాబట్టి నిన్న కూడా వీడియో చేయలేకపోయాను. ఈరోజు వీడియో చేస్తున్నాను. వీలైతే సాయంత్రం కానీ రేపు కానీ లైవ్ కూడా చేస్తాను. కాబట్టి ఇవి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే చాలామంది మళ్ళీ వీడియో పెట్టిన తర్వాత కూడా సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. వీడియో వీడియోలో క్లారిటీ ఇద్దామని వీడియో చేస్తున్నాను యాక్చువల్గా. ఎందుకంటే ఇంతవరకు కూడా మనం టూ థౌజండ్ వరకు మొత్తం సీడ్స్ చాలా ప్రాంతాలకు పంపించామండి, నాలుగు స్టేట్స్ పంపించాం, మీ అందరికీ నేను చెప్పాను. అయితే ఇప్పుడు సీడ్స్ అనేవి చాలా వరకు మనం పంపించేసాం, ఎండింగ్కి వచ్చే అయినా సరే ఇదిగో ఉన్నాయి ఇంకా. ఇవి మనం కొంతమందికి ఇద్దామని చెప్పి ప్లాన్ చేసుకోవడం జరిగింది. చాలామంది నేను క్యాంపులు ఉన్నప్పుడు కూడా నాకు ఫోన్లు చేశారు. వాళ్ళందరికీ నేను చెప్పాను ట్వంటీ ఫిఫ్త్ తర్వాత నాకు కాల్ చేయండి అని చెప్పి. అయితే కొన్ని కాల్స్ నేను లిఫ్ట్ చేయలేకపోయానండి, ఈ క్యాంప్స్ తర్వాత ఈ ప్రోగ్రామ్స్ వల్ల నేను చేయలేకపోయాను. నిన్న కూడా కొంతమంది చేశారు, మొన్న కూడా చేశారు. నేను ప్రోగ్రామ్స్ మెడికల్ క్యాంప్ చేసాం, I camp చేసాం, అలాగే మన కళ్యాణంలో వెంకటేశ్వర కళ్యాణంలో పాల్గొన్నాం, నిన్న కలెక్టర్ గారి ప్రోగ్రాంలో పాల్గొన్నాం. ఇవన్నీ కార్యక్రమాల వల్ల నేను కొన్ని లిఫ్ట్ చేయలేకపోయాను. అన్యదా భావించొద్దని మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే ఈ సీడ్స్ అనేవి మీకు ముఖ్యంగా ఈరోజు మేము చెప్పేది ఏంటంటే కొన్ని వెజిటబుల్ సీడ్స్ అండి, అలాగే లీఫీ వెజిటబుల్స్ కూడా కొన్ని ఇస్తున్నాం మనం, అలాగే ఫ్లవర్ సీడ్స్ కూడా కొన్ని ఇస్తున్నాం. అక్కడ చూడండి దుంపలు, అంటే ఇవన్నీ కూడా దుంప జాతి అండి సంబంధించి. ఇక్కడ చూశారు కదా, చూడండి ఇవి లిల్లీ దుంపలు అండి, టూ వెరైటీస్ అవి దుంపలండి. తర్వాత ఇది పసుపు అండి, కొండ పసుపు, చాలా బాగుంటుందండి. ఆయుర్వేదంలో కూడా ఇది చాలా చాలా ప్రాముఖ్యత ఉందండి దీనికి. అలాగే ఇది కొండ అల్లం అండి, ఇది కొండ అల్లం అంటే గిరిజనులు పండించి సేంద్రియంగా వారు సేకరించుకొని తెస్తారండి ఇది. ఈ పసుపు కూడా అలాంటిదేనండి, చాలా మంచి పసుపు అనమాట ఇది. అది ఇక్కడ చూస్తే ఇదిగోండి ఇక్కడ బంతి, బంతి అలాగే బొగడ. బొగడలో ఇందులో త్రీ వెరైటీస్ ఉన్నాయండి, మూడు వెరైటీలు. మీకు చెప్పేది ఏంటంటే ఇది మీకు సీడ్స్ అందిన తర్వాత ఆ సీడ్స్ని మీరు ఒక్క దగ్గర చల్లండి, మొక్కలు వచ్చాక విడదీసి వేరే దగ్గర వేసుకోండి, అలా చేయండి. లిల్లీ దుంపలు కూడా మీరు వేసుకోవచ్చండి. అయితే ఇక్కడ వెజిటబుల్ సీడ్స్కి వచ్చేసరికి ఇక్కడ మనకి నేతి బీర, అలాగే గుత్తి బీర, తర్వాత జెనియా జెనియా ఫ్లవర్స్ అండి, గోంగూర, చూడండి చూడండి తోటకూర, వంగ, చాలా మంచి బెండ అండి ఇది. అంటే టూ ఇయర్స్ కాపు వస్తుందండి ఈ బెండ. ఇది దీని స్పెషాలిటీ. ఇవన్నీ కూడా మీకు దీనిలో ప్యాకింగ్ చేస్తున్నామండి. అంటే ఈ ప్యాకింగ్స్ అన్నీ కూడా తయారవుతున్నాయి. ఈ ప్యాకింగ్స్ అన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే కొంతమంది సార్ మాకు కొద్దిగా ఎక్కువ కలపని అడుగుతున్నారు. ఎందుకంటే మీకు ఒకటేనండి, దుంపల జాతి మూడు ఉన్నాయండి ఇక్కడ. అల్లం, పసుపు, లిల్లీ. లిల్లీలో ఇంక పెద్ద ఉన్నాయండి. పెద్దవైతే మీకు హండ్రెడ్ గ్రామ్స్ అబవ్ అయిపోతుంది అనమాట. అది నేను పంపించట్లేదు. అది స్పెషల్గా ఎవరికి కావాలంటే అది పంపిస్తానండి. లిల్లీస్తో పాటు డబుల్ పెట్టలు ఉంది, సింగిల్ పెట్టలు ఉంది, ఆరెంజ్ లిల్లీ కూడా ఉందండి. ఆరెంజ్ లిల్లీ దుంప చాలా పెద్ద వస్తుంది. కాబట్టి అవి మనం పోస్టల్లో పంపించడం మాకు కష్టం, మీకు కష్టం అండి, వెయిట్ ఎక్కువైపోతుంది. అందుకు కొంతమంది ఏంటంటే మా సార్ మాకు అల్లం ఉన్న పసుపు మాకు కొద్దిగా ఎక్కువ పంపిస్తే బాగుంటుంది అన్నారు. వారు ఎక్కువ కావాలి, అందుకు హండ్రెడ్ గ్రామ్స్ అబోవ్ అయితే మీరు హండ్రెడ్ రూపీస్ ఎక్కువ కన్నా ఎక్కువ పంపించాలండి. అది గమనించండి, మీ పోస్టల్లో కనుక్కుంటే చెప్తారు వాళ్ళు. ఎందుకంటే ప్యాకింగ్ వెయిట్ పెరిగిన కొద్దీ మీరు పోస్టేజ్ కింద తగ్గిస్తే మీకు అక్కడ డబుల్ పడుతుందండి. అది మీరు గ్రహించాలి. కాబట్టి ఆ విధంగా మీరు గుర్తుంచుకోండి. కొంతమంది మేము పంపించాం సార్, ఇరవై డిసెంబర్ ఇరవై ఆరుని పంపించాం, ఇరవై ఏడుని పంపించామని చెప్తున్నారు. కానీ ఒకసారి నిన్న మాట్లాడేటప్పుడు వెరిఫై చేస్తే వాళ్ళ అడ్రస్ వాళ్ళ పేరే లేదండి. అంటే ఎలా పంపిస్తే మీరు అర్థం చేసుకోండి. మీ పేరు లేకుండా అడ్రస్ పంపిస్తే మేము ఎవరికి పంపించాలండి? మీరు ఫోన్ మీ ఫోన్ నెంబర్ మా దగ్గర ఉంటుంది కానీ మీ పేరు ఉండదు కదా. మేము ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే ఎక్కువ వచ్చేవి కాబట్టి అవన్నీ కూడా మేము పేస్ట్ చేసి కాపీ చేసి ప్రింటింగ్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు రాసుకుంటున్నాం, కొన్ని పేస్ట్ పేస్ట్ చేసి కాపీ చేసి ప్రింటింగ్ ఇస్తాం. మీ అడ్రస్ అనేది మీరు క్లియర్ కట్గా మీ తాలూకా డోర్ నెంబర్తో సహా అక్కడ ఉండే ఒక ల్యాండ్ మార్క్తో సహా స్ట్రీటు వరుసగా రాయండి. మీరేం చేస్తున్నారంటే ఒక దగ్గర పేరు రాస్తున్నారు, ఒక దగ్గర డిస్ట్రిక్ట్ రాసేస్తున్నారు, కిందనే వచ్చి స్ట్రీట్ రాస్తున్నారు. అలా కదమ్మా, క్లియర్గా రాయండి. మీ పేరు, డోర్ నెంబరు, ఒక ల్యాండ్ మార్క్, స్ట్రీటు, మీ తాలూకా విలేజ్ పేరు పీ వన్ రాయండి. అలాగే మండలం, జిల్లా, పిన్ కోడ్, ఫోన్ నెంబర్ అలా క్లియర్గా ఇవ్వండి. అలా క్లియర్గా ఇస్తే బాగుంటుంది. ఇదివరకు మీకు సుదర్శన్ గారు కూడా చెప్పారు ఎలా ఇవ్వాలనేది కూడా మన మన గ్రూప్లో కూడా ఉంది. ఆ విధంగా మీకు క్లియర్గా ఇస్తే మనకి ఈజీగా ఉంటుంది పంపించడానికి. మేము ఒక అది పేస్ట్ చేసి ప్రింట్ చేయడం కూడా ఈజీ అవుతుంది. మీరు ఎక్కడెక్కడో రాస్తే అవన్నీ ఏరుకోవడం మాకు చాలా కష్టం. ఎందుకంటే ఇదిగోండి ఈ విత్తనాలన్నీ కూడా ఏరుకోవడానికి చాలా టైం పడుతుంది మాకు. ఫ్యామిలీ అంతా కూర్చుంటారు, మా అన్నయ్య గారు, నేను, మా పిల్లలు, నా మిసెస్, మా వదిన గారు అందరూ కూర్చుంటే తప్ప ఈ సీడ్స్ అన్నీ కూడా వేరు చేసి ఈ విధంగా మేము దగ్గర తీసుకోలేము. ఈ తీసుకున్నవన్నీ మళ్ళీ ప్యాకింగ్స్ దేనికైతే చెయ్యాలి. ఈ ప్యాకింగ్స్ అన్నీ కవర్లో పెట్టుకోవాలి, ఆ కవర్ మీద అడ్రస్ ఉండాలి, అవన్నీ గమ్ పెట్టుకోవాలి, దానికి మళ్ళీ టేప్ గమ్ పెట్టాలి, పెట్టి పోస్టల్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో ఇవ్వాలి. ఎంత ప్రాసెస్ చూడండి, దయచేసి అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని సహకరించండి. తర్వాత చాలామంది ఫోన్లు చేస్తున్నారు, ఎప్పుడు పంపిస్తారు ఎప్పుడు పంపిస్తారు ఏంటి చెప్పని. ఉన్నవి తప్పకుండా క్లియర్ చేసేస్తామండి. ఈ సీజన్కి క్లియర్ అయిపోతాయి. నెక్స్ట్ సీజన్ మనం మరి కొద్దిగా ఎక్కువ మనం సేకరిద్దాం, తప్పకుండా నెక్స్ట్ సీజన్లో కూడా ఇద్దాం. అయితే విత్తనాలు మీకు ఒక చిన్న విషయం అండి. ఇప్పుడు ప్రజెంట్ విత్తనాలు మీకు మామూలుగా వర్షాకాలంలో శీతాకాలంలో వచ్చినంత చక్కగా రావండి ఈ కాలంలో, ముఖ్యంగా ఎండాకాలంలో. కాబట్టి మన కూరల రేట్లు బాగా పెరిగిపోతాయి. కాబట్టి కొన్ని విత్తనాలు వేసుకోండి, కొన్ని విత్తనాలు సీజన్గా ఉంచుకోండి, ఉంచుకుంటే బాగుంటుంది. లేకపోతే అల్లం పసుపు, ఈ అల్లం పసుపు ఏం చేస్తామంటే మీకు అందిన తర్వాత అది కొద్దిగా వెలుతురులో, గాలి వెలుతురు అందే విధంగా ఒక దగ్గర ఉంచుకోండి. చిన్న మొలకలాగా వస్తుందండి. మొలక వచ్చిన తర్వాతనే మీరు నాటండి. అల్లం మీకు ఫైవ్ టు సిక్స్ మంత్స్లో మీకు కాపు వస్తుందండి. అల్లం కొద్దిగా ఆకు మాడిన తర్వాత మనం తీసుకోవచ్చు. పసుపు అయితే మాత్రం సుమారుగా ఎయిట్ నైన్ మంత్స్ అవ్వాలండి. ఎయిట్ నైన్ మంత్స్ అయితే తప్ప అవ్వదు. పసుపు అయితే మాత్రం ఎయిట్ నైన్ మంత్స్. పసుపుకి ఏం చేస్తామంటే అయిన తర్వాత ఆకు మాడిపోతుంది. ఆకు మాడిపోయిన తర్వాత మనం ఒక నాలుగైదు రోజులు వాటర్ వేయడం మానేసి అప్పుడు దాన్ని మనం తీసి వేరు చేసుకో తీసుకోవాలండి. తీసుకొని ఆ ఏదైతే పచ్చిదుంప ఉందో ఆ పచ్చిదుంప కొద్దిగా ఉంచుకుంటాం, మళ్ళీ నాటడానికి మిగతాది మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా చక్కగా అవుతుందండి పసుపు. ఇది కొండ పసుపు అన్నమాట, చాలా శ్రేష్టమైంది. ఎన్నో ఆయుర్వేద గుణాలు ఉన్నవి, అది మీరు గమనించాలన్నమాట. ఎందుకంటే మా పిల్లలు ఈరోజు వర్క్ చేసేసారు, హోంవర్క్ ఇదిగో దీనిలో ఉన్నారు.
భక్తికన్నా ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వేమేమి ప్యాక్ చేస్తున్నావు చెప్పు ఒకసారి.
బొగడ పువ్వులు ఇంకా బంతి పువ్వులు వేస్తున్నాను.
చేస్తున్నావు, వేసి ప్యాకింగ్ చేస్తున్నావు కదా. అని నువ్వేం చేస్తున్నావు?
నేను లిల్లీ దుంపలు, అల్లం, పసుపు వేస్తున్నాను.
చేస్తున్నావు, వెరీ గుడ్. చూడండి మా పిల్లలు ఎంత హెల్ప్ చేస్తున్నారు మీకోసం. ఇక్కడ మా బ్రదర్ మా బ్రదర్ మొత్తం విత్తనాలన్నీ ఒకరి చేయలేమండి, ఎందుకంటే నాకు ఊరి మీద పనులు చాలా ఎక్కువ. అందుకే ఎప్పుడు కూడా ఊరి మీద ఉంటాం. ఏదో ఖాళీ టైంలో ఇలా చూసుకొని వీడియోస్ చేసి మీకు వీడియోస్ ప్రజెంట్ చేసి తర్వాత మిగతా కార్యక్రమాలు చూస్తుంటాం. ఈ విధంగా అందరూ చేస్తేనే ఇది అవుతుందండి. దీని అన్నిటికీ మరి అందరూ ఫ్యామిలీ అంతా కష్టపడిపోతే అవ్వదండి. అంటే మీకోసం ఇదంతా శ్రమ పడుతున్నాం, మీరు అర్థం చేసుకోవాలి. కొంతమంది ఇంకా కవర్లు అందలేదు అంటున్నారు, ఎవరు అందలేదో మళ్ళీ పర్సనల్గా నాకు పెట్టండి. ఇప్పుడు మళ్ళీ మీ పంపించిన ఆ అమౌంట్ స్క్రీన్ షాట్ కూడా పెట్టండి, మళ్ళీ వెరిఫై చేసి మీకు పంపించడం జరుగుతుంది. దయచేసి సహకరించండి. ముఖ్యంగా మహి సౌజి వారికి మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరం కూడా thanks చెప్పాలండి, ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు మనకి ఎప్పటికప్పుడు ఈ ఫ్లవర్ సీడ్స్ తర్వాత ఇవన్నీ కూడా బెండ తర్వాత మల్బరీ స్టెమ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది మనకి.
బెండ.
అందుకు మనం అందరం కూడా వారికి ధన్యవాదాలు చెప్పాలి. నేను ఇక మహి సౌజి వీడియో ఒక్కటే పెట్టానండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మంచి షార్ట్స్ కూడా ఉన్నాయి, ఖచ్చితంగా వాళ్ళు చూడండి. నిజంగా వాళ్ళు సిస్టమేటిక్గా పెంచుతారండి. చాలా పెద్ద గార్డెను, అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరైతే మీరు వాళ్ళని కాంటాక్ట్ చేసి వెళ్ళి చూడొచ్చు. చాలా చక్కగా ఉంటుందండి గార్డెన్. వారు వారికి కూడా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రత్యేక వీడియో అందుకోసమే చేస్తున్నాండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. ఈ విత్తనాల మీద దాని మీద మీరు అన్నీ విన్నారు కాబట్టి మీకు అవసరమైనవి ఏంటో ఈ విత్తనాలన్నీ చెప్పాను కదా. సో అవసరం ఉన్న వాళ్ళు మీరు నాకు కాల్ చేసి విషయం చెప్పండి. అలాగే అటువంటి వాళ్ళే, అవసరమైన వాళ్ళే దయచేసి క్లియర్ అడ్రస్ పెట్టి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, అమౌంట్ పంపించిన స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ వీడియో స్పెషల్గా అందుకే చేసాం. ఇటువంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, హైప్ చేయండి. Thank you friends, అందరికీ ధన్యవాదాలు.